Uuhaauurvasi వివాహితుడై ముగ్గురు పిల్లలకు తండ్రి అయిన పురుషుడు చెప్పుకుంటున్న కథ ఇది. అతను చిట్టి అనే పెళ్లి కాని అమ్మాయి మీద మనసు పారేసుకుంటాడు. చిట్టిని పెళ్లి చేసుకోవాలనే వాంఛతో ఆమెను ఊర్వశిలా ఊహించుకుంటూ మనోవికారానికి లోనవుతాడు. పురుషునికి ఉన్న ఈ తరహా భావజాలాన్ని, మనోజాడ్యాన్ని ధ్వనిప్రాయంగా రచయిత చాసో వెక్కిరిస్తున్నారని మనం సులభంగానే గ్రహిస్తాం. కథ విందాం.
కథ పేరు Uuhaauurvasi. వెళ్ళేను పెళ్లికి వాళ్ళందరితోటి. పడవ నిండా కిక్కిరిసి కూర్చున్నాం. పదిహేను మైళ్ళు గోదావరిలో ప్రయాణం. ఎక్కింది ఏరువాక పడవ. పొంగుతూ తోసుకొచ్చింది సముద్రపు పోటు. తాటి చెట్టంత కెరటాలనెత్తి తిరగేస్తూ లేచింది గాలి. తెరచాపులు రెండూ బిగిసి పూరిస్తే కొయ్యలు కీచులు పెట్టాయి. ఎత్తి కుదేస్తూ ఇనపనాగలిలాగా పడవ నీళ్ళని దున్నుతున్నది. పడవ హోరెగరడుతూ పెళ్లివారు గొడవ చేస్తున్నారు. వినవలసిన విషయాలే. మామూలు మానవుల మురికి జీవితం అంతా వాళ్ళ సంభాషణలో విమర్శకొస్తుంది. రంకులు, రోగాలు, కుతంత్రాలు, కృత్రిమాలు, పెళ్ళిళ్ళు, పురుళ్ళు, అప్పాస్తులు సర్వం వాళ్ళ పిచ్చాపాటికి కీలకం అవుతున్నది. జీవితాన్ని సారస్వతంలోకి ఎక్కించి విమర్శించదలుచుకున్న సాహిత్యపరులకి అదంతా చాలా ఖరీదైన ముడి పదార్థం. పదహారేళ్ళ నా పెళ్ళాం వాళ్ళ మధ్య పెద్ద పేరకల పేలాపంలోకి దిగింది. పదహారేళ్లదైతే ఇద్దరు పిల్లల్ని కని అబ్బో అమ్మ అయిపోయింది. అమ్మలక్కలతో సరిగ్గా మాట్లాడుతోంది. ప్రసాదరావు పెళ్ళి ఆఖరికి ఎలాగైతేనే అవుతోంది. అదృష్టవంతుడు రెండు వేల కట్నం డాపు కొడుతున్నాడు. పద్దెనిమిదేళ్ల పిల్లని పెళ్లాడుతున్నాడు. పుస్తే ముడేస్తే చాలు రెక్కట్టుకుని అదే గదిలోకి లాక్కెడుతుంది. పెళ్లి ప్రయాణంలో పచ్చ పువ్వు లాంటి వెన్నెట్లో నిండు గోదావరి మీద హెత్తారి లేకపోయింది. పడవలో కళ్ళని కదుపుతూ ఒక్క పడుచు పిల్ల ఉంటే పడవలాగే మనస్సు ప్రయాణం చేసును, గుండెలు పాడుకొను. ఆడాళ్ళ జనాభా ఎక్కువగానే ఉన్నది కానీ అందమైనది లేకపోతే అట్టే పోయే. పడుచు పిల్లకి కరువు అయిపోయింది. అందుకే ఈ డంప్స్. లగ్న సమయం, శుభ్రమైన పెళ్లి కొడుకు ఎంఏ చదివేస్తున్నాడు. పెళ్లి కూతురు గుర్రంలాంటి కొండముచ్చు, ఒంటి నిండా నగలు, జరీ చీర, తల నిండా పువ్వులు ధరించింది. అంచేత ఆమె నిడదవోలు స్టేషన్లో మనం చూసే సూచీముఖం కాదు, సర్కసు ఎరీనాలోకి అలంకరించి తీసుకొచ్చే ఆడకోతి. మూడు ముళ్ళు పడ్డాయి. తలంబ్రాలు పోసుకున్నారు. పెద్దాళ్ళకి కన్నుల వైభవంగా ఉన్నది కళ్యాణం. నాకేం వెర్రా, ఎందుకొచ్చాను ఈ పెళ్లికి, ఈ మనుషుల మధ్యకి? మొగాళ్ళంతా గాడిదలు, విజ్ఞాన దరిద్రులు, ఆడాళ్ళంతా పందులు, వాళ్ళ మొహాలు పిడతలు, మొగాళ్ళంతా తండ్రులు, పితృదేవోభవ, ఆడాళ్ళంతా తల్లులు, మాతృదేవోభవ. ఆడాళ్ల చంకల్లోనూ మొగాళ్ల తొడల మీద పందిరి రాటలు కెగబారుతూ పిలపిల్లాడుతున్నారు పిల్లలు.
మంగళహారతి పళ్ళెం పట్టుకుని నలుగురు అమ్మాయిలు పాట ప్రారంభించారు. భ్రాంతి అనుకున్నాను గాని సరిగ్గా చూస్తే సత్యమే. అందులో చిట్టి ఉన్నది. చిట్టి పంతొమ్మిదేళ్లది. నా పెళ్ళాం కన్నా మూడేళ్లు పెద్ద. నా పెళ్ళాం పిల్లల తల్లి. చిట్టి ఇంకా అవివాహిత. పదివేల మంది పడుచులను చూస్తాం. అంతా సముద్రపు ఇసుకలో అడుగుల్లాగా మనసులోంచి మాయమైపోతారు. చిట్టి రూపం చూచామంటే చెరక్కుండా మనసులో శాశ్వతంగా నిలిచిపోతుంది. ఎందెందు వెతికి చూస్తే అందందు దేవుడు కనపడతాడు. కానీ అందం ఒక్క చిట్టిలోనే కనపడుతుంది. ఒక్కొక్క స్త్రీ మనసులో బాగా ముద్రపడిపోతుంది. పదే పదే జ్ఞాపకానికి వస్తుంది. ఒక్కొక్క స్త్రీ ఒక్కొక్క రసాన్ని హృదయంలో ద్రవింపచేస్తుంది. మాలక్ష్మమ్మ జ్ఞాపకానికి వస్తే కరుణతో కళ్ళు నానిపోతాయి. అంబాయమ్మ జ్ఞాపకానికి వస్తే ఒళ్ళు గంగరవెల్లు ఎత్తుతుంది. ఆవిడ గుమ్మంలోంచి చిచి పొపో అనాలి. వాళ్ళ లచ్చి జ్ఞాపకానికి వస్తే ఇంతనా బౌద్ధుని గుండెకాయ కషాయవాడిదైపోతుంది. లచ్చిని కొరత వెయ్యాలి, లేకపోతే పంజాబ్ పటాలానికి బాల్ చెయ్యాలి. చిట్టి జ్ఞాపకానికి వస్తే సింహాసనం వేసి కూర్చోపెట్టి ఆరాధన చేయడానికి మనస్సు ఆయత్తమవుతుంది. అందుకు కావలసిన పూజా ద్రవ్యాలు అమర్చుకుంటుంది.
ఏం చిట్టి అని పలకరించాను.
ఎంతో తహతహలాడి అవకాశం చిక్కించుకున్నాను. రాత్రి నిన్ను చూశాను అన్నది చిట్టి. అయితే పలకరించావు కావు. ఎక్కడో మొగాళ్ల మధ్యనున్నావు, ఉంటావా? మధ్యాహ్నం పోవాలి, మా ఊర్రా. తప్పకుండా. అంతటితో సంభాషణ అంతమైపోయింది. చిట్టిని నేను ఆకర్షించాను, అది మాత్రం ఖాయం. కనపడ్డప్పుడల్లా ఎగాదిగా చూడంది వదిలిపెట్టదు. చిట్టి నా మనసుని దెయ్యంలా పట్టుకుంది. ఒంటరిగా పడక్కుర్చీలో కూర్చుంటే ఎదురుగా నవ్వుతూ నిలబడుతుంది. కాఫీ తాగుతూ ఉంటే పీల్పు పీలికి దాని అధరం మీద కళ్ళు వాళ్తాయి. నిద్రలో కల కాదు, జాగ్రత్తావస్థలో ఉండగా చిట్టి లీల నిజమైన చిట్టిలాగే వెచ్చగా బరువుగా మీదకొస్తుంది.
చిట్టి తండ్రి కృష్ణారావు ప్లీడరు. రోజు కూలీ పావాలా అయినా తెస్తున్నాడో లేదో. పెళ్ళంటే మాటలా, కట్నాలు పొయ్యాలి. ఈ జన్మకతగాడు పెళ్లి చేయలేడు. చిట్టికి పంతొమ్మిదో ఏడు. నాకు పెద్ద ఆశ పట్టుకున్నది. చెరువులోని తామరలా ఆశ బుర్రంతా చుట్టుకుంది. నా ఆశ కల్లా హేతువు నా పెళ్ళాం మళ్ళా కడుపుతోటుంది.
ఆడదానికి ప్రసవం అంటే పెద్ద గండం. పిల్లా తల్లి ఏర్పాటు అయ్యే వరకు ప్రాణాలు పిడికిట్లో పెట్టుకోవాల్సిందే. ఈ మాట ప్రసవంతో నా పెళ్ళాం నిధిగా చచ్చిపోతుంది. పెళ్ళాం చావు కోరడం చాలా జాలికరమైన విషయం. ఆమెతో తృప్తి పొందకపోతే పై తిరుగులు తిరగొచ్చు. తిరిగినా నా పెళ్ళాం ప్రతిఘటించదు. అందవికారైన పెళ్ళానికి ఆరోగ్యం అడకువ, మొగుడంటే వెర్రి వ్యామోహం, ఏ వంక పెట్టి తిడదామన్నా అవకాశం ఇవ్వని ప్రవర్తన ఉంటే ఎలాగ చావడం? దాని చావు కోరడం ఘోరాతి ఘోరం. కానీ నా చిటికిన వేలు కింద పెళ్ళాల రేఖలు రెండున్నాయి. ద్వితీయం ఎలాగూ తప్పదు. పెళ్ళాం చచ్చిపోవడం, చిట్టిని పెళ్ళాడడం ఖాయం.
రెండో పెళ్లి వాడికి ఇస్తారా అని సందేహించటానికి నా విషయంలో భయం లేదు. చిన్నప్పుడే పెళ్ళయింది కాబట్టి పిల్లలు కలిగారు. పట్టును పాతికేళ్లు లేవు. నా పెళ్ళాం కన్నా చిట్టే మూడేళ్లు పెద్ద. నేను కట్నం అడుగుతానేమోనని వాళ్లే భయపడాలి. రెండో పెళ్లికి కట్నాలు కూడా ఎక్కడా అనడానికి నా విషయంలో వీల్లేదు. నేను తండ్రికి ఒక్కడే కొడుకుని, నాలుగు డబ్బులు ఉన్నవాణ్ణి, నాలుగు డబ్బులు తెస్తున్నవాణ్ణి. ఇలాగ పెళ్ళాం చచ్చిపోతే అలాగ చిట్టితో పెళ్ళైపోతుంది. ఈ మాట నా వివాహం ఆదర్శప్రాయంగా జరగాలి. నా చిత్త సంస్కారం ఊరికే పోకూడదు. పూర్వం పెళ్లి ఐదు రోజులు. పెళ్లివారు ప్రాణాలు తీస్తూ పీకల మీద కూర్చునేవారు. ఇప్పుడు పెళ్ళంటే ఓ రాత్రి, మన్నాడంతా మర్యాదగా వెళ్ళిపోవాల్సిందే. ఏకరాత్రి వివాహం సంస్కరణ రీత్యా ముందడుగే. నా సంస్కరణ మరీ విపరీతం. పెళ్ళంటే ఇద్దరు వ్యక్తుల వ్యవహారం, ఇద్దరు సాక్షులు, రిజిస్ట్రారు అవసరం. ఆద్య హోమాలు, పౌరోహిత సంభావనలు, డిన్నర్ పార్టీలు, అన్నశాంతులు పనికిరావు. కానీ కట్నం పుచ్చుకోను. పెళ్ళానికి పసుపు కుంకం పెట్టక్కర్లేదు. పెళ్లి సంతకాలు కాగానే చకోర దంపతులమైపోతాం, వెన్నెల్లోకి ఎగిరిపోతాం. మా ఇల్లంతా పాడుపాడుగా ఉన్నది. ముందు డాబా మీద మేడ వెయ్యాలి. స్ప్రింగు మంచం కొని పట్టుపరుపు కుట్టించాలి. బెంగళూరు వేసంగికెళ్ళి రెండు కుక్కల్ని తేవాలి. ఇదంతా చిట్టి పెళ్ళామైతే మాట, లేకపోతే ఏముంది? చిలుకలు చెక్కిన మా తాతయ్య పందిరి మంచం, అట్టలు కట్టిన మా నాన్న పరుపు, ఉచ్చకంపు కొడుతూ నా పెళ్ళాం నులక కుక్కి కలిస్తే నా పడగ్గది. చెప్పేదేమిటి? అవన్నీ నా పెళ్ళాంతో మాయమైపోయి చిట్టితో నా ఇల్లు ఒక మొగలాయి మహలైపోవాలి. అమ్మయ్యా, కాకినాడ వెళ్ళాను చిట్టి పిలిచిందని. నా పెళ్ళాం ఎలాగా చచ్చిపోతుందని పెళ్లి కూతురు చూపులకు వెళ్ళాను. రామారావుపేటలో కృష్ణారావు గారింటికి వెళ్ళాను. ఏమోయ్ జ్ఞాపకం ఉన్నాం, ప్రసాదం పెళ్లిలో కాబోలు చూసాం, కూర్చో. మరేమిటయ్యా మీ ఊరు విశేషాలు, మీ రాజుగారి పిల్లలు ఎక్కడున్నారు అంటూ కృష్ణారావు గారు అడిగారు. అక్కడే ఉన్నారండి. ఎప్పుడైనా కనపడతారా? అప్పటప్పడ. మనం కోటలోకి వెళ్ళొచ్చా? ఖిలేదారు గారిని అడిగి. రావాలో విజయనగరం. మీ మహారాజకుమార్ కూడా గట్టివాడే. ఈ మధ్య ఆయన స్టేట్మెంట్లు చెట్ట ఘాటుగా ఉంటున్నాయి. ప్లీడర్ గారు విశాఖపట్నం హార్బర్ మీద, వాల్తేరు విశ్వవిద్యాలయం మీద అరగంట హసుకు కొట్టారు. ఇంతట్లో ప్లీడర్ గారి పెళ్ళాం చిట్టి నీళ్ళ బిందెలతో కుళాయికెళ్తూ కనపడ్డారు. చిట్టిని చూడటం అయింది. ప్లీడర్ గారి పెళ్ళాం కుశల ప్రశ్నలు వేసింది. ఏమోయ్, ఎక్కడి నుంచి ఏమిటి? పురిటొద్దులు కాబోలు. నీ పెళ్ళాం అటు ఇటు తేలిగ్గా తిరుగుతున్నాదా? కులాసాగానే ఉన్నదండి. ఇక్కడా పుట్టింటా? మా ఇంటే. సరి సరి అన్నట్టు మూడో బుర్రుడు కదూ, పోయినా అనుకుంటే అన్నది. ఆ మాట ప్లీడర్ గారు అనలేకపోయారు. ఉంటానులేండి, వస్తూ పోతూ ఉంటేనే చుట్టరికం. ఏమండి, విశాఖపట్నం వాళ్ళ మాట ఇతనితో చెప్పారు అని మొగుడిని అడిగింది. అవునేవు, మర్చిపోయాను అన్నాడు అతను. సరే సరే, అలాగే ఉంటుంది మన వ్యవహారం. ఇంకెప్పుడు చేస్తారండి పెళ్ళి? కన్యాదానం అంటే గోదానమా? ఇద్దరు పుల్లలు పుట్టాక ఓ చెంప నెరిశాక.
చిట్టికైనా పెళ్ళి అని అడిగాను. ఇంకెవరికోయ్, తొందరేమిట్లేండి. తొందర కాకేమిటోయ్, అంత తొందర అయితే నాకు చేసేయండి. హో అన్నది చిట్టి. నాకన్నా మంచివాడు దొరుకుతాడా? అలాగా అయితే అడిగావు, అబ్బో నీ పెళ్ళాం జుట్టట్టుకుంటుంది అన్నది ఆవిడ. పెళ్ళాన్ని వదిలేస్తాను. సరే సరే, ఆ మూడో పిల్లో పిల్లాడో పుట్టని తాపీగా వదిలొద్దు గాని. నాయన నాయన దేవుళ్ళలాగొచ్చావు, ఆ సంబంధం గురించి కనుక్కొని భోగట్టా రాసిపెట్టు అంటూ వీధిలోకి తోవతీసింది. తల్లి మాట్లాడుతూ ఉంటే పక్కగా చిట్టి చక్కగా నిలబడ్డాది. చిన్న మాట కలిపింది. నా కోరిక సిద్ధించింది. చిట్టిని నేను, నన్ను చిట్టి తనివి తీరా చూసుకున్నాము. చిట్టి నీళ్ళకెళ్ళడం నామర్దాగా కనపడ్డా ఆమె చంకలో రాజమండ్రి రేకు బిందె అందంగానే అమిరింది. భోజనమైంది. కృష్ణారావు గారు విశాఖపట్నం పెళ్లివారు అడ్రస్ ఇచ్చి వాళ్ళ స్థితిగతులు కనుక్కొని రాయమన్నారు. మంచి ఉద్యోగమే. సావిట్లో ప్లీడర్ గారి టేబుల్ మీద జానో లండన్ పత్రిక కనపడ్డాది. ఇదెక్కడిది అని అడిగాను. ఇంకో ప్లీడర్ గారిది. ఇదే కాదు, క్రైటీరియను మెర్కురీ దిబ్బా తిరగడం తెప్పిస్తాడు. ఏంటో అతను అలాంటి పత్రికలన్నింటికీ డబ్బు తగలేస్తాడు, శుద్ధ క్రాకు అన్నాడు కృష్ణారావు గారు. జానో లండన్ వగేరాలు తెప్పిస్తున్నవాడు శుద్ధ క్రాకు. ఆ సంచిక పేజీలు తిరిగేస్తే నేటి సారస్వతం మీద ఒక సనాతనుడి విమర్శ కనపడ్డాది. ఒక్క పేరా చదువుకోలేకపోయాను. అవతల గదిలో చిట్టి తిరుగాడుతున్నది. అంత దగ్గరలో ఉన్న చిట్టికి నాకు ఎంత ఎడమైనా ఉన్నది. దాని వెనకాలే తిరిగే భాగ్యం ఉంటే. చిట్టి చిన్న ఘోష పాటిస్తున్నది. అంచేత వాళ్ళ సావిట్లో కూర్చోవడం ముళ్ళ మీద కూర్చున్నట్టున్నది. వస్తాను అని లేచాను. బాబు బాబు ఉత్తరం రాయ్, కట్నాలంటే నా వల్ల కాదు, లాంఛనాల్లో లోపం చేయను, వచ్చిన వాళ్ళకి ఇంత అన్నం పెడతాను, ఇంత అన్నం ఉంటే ముడెట్టేస్తాను అన్నాడు. కనుక్కుంటాను అని బయలుదేరాను. విశాఖపట్నం వెళ్ళి చిట్టికి సంబంధం కుదురుస్తానా? వెళ్తూనే ఉత్తరం రాసేశాను. వాళ్ళకప్పుడే బరంపురం పిల్ల నిశ్చయమైపోయిందని. భయం పట్టుకుంది, నాకు తెలియకుండా చటుక్కున చిట్టికి పెళ్ళైపోతుందని. కానీ ఎంత దుస్సాధ్యమైనా సాధ్యంగానే కనపడుతుంది. చిట్టికి పెళ్ళే అయితే దాని మొగుడు ఠారం చేస్తాడు. అప్పుడు విధవని పెళ్ళాడి సధవని చేస్తాను. చిట్టి విధవైతేనే మంచిది. నేను ప్రాధాయపడుతూ పెళ్ళాడితే నా మీద స్వారీ చేయొచ్చు. విధవైతే దీనురాలైపోతుంది. దీనురాలని పెళ్ళాడిన వాడు దేవుడైపోతాడు. ఒకనాడు అర్ధరాత్రి నన్ను మా వాళ్ళు లేపి మంత్రసాని తీసుకురమ్మన్నారు. చీకట్లో పడి దేవుడా అని వెళ్ళాను. మంత్రసాని రాకుండానే నా పెళ్ళానికి పురుడొచ్చింది. ఆడపిల్ల పుట్టింది. ఇక నేను జాగ్రత్త పడకపోతే పెళ్ళాం ఏటేటా తేలిగ్గా కని ఇల్లు నింపేస్తుంది. పురుడు దానికి గండం కాదు. కానీ చిట్టి దెయ్యం నన్ను వదిలిపెట్టలేదు. కోర్కెలు అణచివేస్తే మనోవికారాల కింద తేలుతాయి. కోర్కెలు సాఫల్యం చేయడమో లేక జయించడమో మనం చేస్తూ ఉండాలి. చిట్టితో కాపురం చేయకపోతే ఇంకేం జన్మ.
ఆ కోరికతో నేను కుంగిపోవలసిందేనా? లేదు లేదు లేదు. వాంఛా నివృత్తికి మార్గాలున్నాయి. లేని ఊర్వశితో కాపురం చేయడానికి అవకాశాలున్నాయి. పడకుర్చీలో మధ్యాహ్నం కునుకు, సగం నిద్రలో తలగడా మెత్తదనం ఊర్వశి చెక్కిళ్ళదనుకో, ఊర్వశి సాక్షాత్కారం అవుతుంది. మెత్తటి పరుపు మీద పడుకుని పల్చటి కండువా ముసుగు వేయి, ఊహించు, ఊర్వశి నీ పక్కలో ఉంటుంది. ఏటడ్డుకు పోయి ఇసుక తిన్నెక్కి కూర్చో. భావగీతమోటి నీకు అభిమానమైనది కునిరాగం తీయి. భావ ప్రపంచంలోకెళ్ళి మనస్సుని ఊర్వశి వైపు మళ్లించు. నీకు కావలసిన సన్నివేశాలు సంప్రాప్తమవుతాయి. నీ పక్కలో పెళ్ళామున్నదా? సదవకాశం ఉన్నది. పెళ్ళాన్ని ప్రతి రాత్రి ఊర్వశి అనుకో. చీకట్లో కళ్ళకి కాదనడానికి హక్కు పోతుంది. మనస్సుతో చూడు, మసిబొగ్గు మాణిక్యమైపోతుంది. నిజంగా ఊర్వశిని తెచ్చి నీకు అప్పచెపితే నువ్వు చాలా చిక్కుల్లో పడిపోతావు. ఊహా ఊర్వశి రాజయోగాన్ని సిద్ధింపిస్తుంది. సంసారికి ఊర్వశి దరిద్ర దేవత, దుఃఖకారణము అవుతుంది. ఊహా ఊర్వశిని పట్టుకుని చింబరేంజో అగ్నిపర్వత శిఖరాంచలాలకి షికారు పోవచ్చు. ఆఫ్రికా ఎడారిలో బిడారి ప్రయాణం చేసి తోవలో నువ్వు నీ ఊర్వశి గుడారం వేసుకుని హుక్కా పీలుస్తూ లొట్టిపిట్ట పాలతో కాఫీ పెట్టుకోవచ్చు. ఆ విధంగా చిట్టితో ఊహా ఊర్వశి కాపురం చేస్తున్నాను. భావకవుల ఆవేశం నాకు పట్టుకుందనుకున్నారు కాబోలు. భావకవిత్వం మీద అనాదరణ, కవితలో వాస్తవికత అతి వాస్తవికత అంటే అభిమానం ప్రబలిన తరువాతనే నా ఈ మనోజాడ్యం. మనోజాడ్యం కాదు, మనోమనోజ్ఞత. నా భార్య మళ్ళా గర్భవతి అయింది. ఇట్టే తిరిగొచ్చాయి నవమాసాలు. కొడుకుట్టాడని అత్తారు శుభలేఖ పంపారు. బారసాలకు వెళ్ళాను. బారసాలు సత్యనారాయణ వ్రతాలు ఇష్టం లేనివే. అయితేనే శుభ్రమైన చాపు, పెళ్ళానికి చీర, కొడుక్కి బంగారపు ఒత్తులు మామగారు పెట్టారు. అంచేత పెళ్ళాంతో పీటల మీద కూర్చుని అత్తారిని సంతోషపెట్టాను. నెలకొక్క రోజు తక్కువ చేసి నడ్డి బిగించి పెళ్ళాం చంటాడితో టింగురంగామని వచ్చింది. కానీ చిట్టికి ఇంకా వివాహం కాలేదు. నాకు నలుగురు సంతానం. చిట్టికి పెళ్లి కావడం ఇప్పటికీ నాకు ఇష్టం లేదు. పెళ్ళి అయిపోతే జలసీతో గింజుకు చస్తాను. చాలా కాలం ఎవరి దగ్గర చిట్టి అన్న అందాల రాణి పెళ్లికున్నాదని మాట వరుసకైనా చెప్పలేదు. ఎవడైనా పెళ్ళాడొస్తాడేమోనని భయం. ఎంతమంది పెళ్లి కొడుకులైనా చిట్టిని చూశారు. అందం ఎవడికి కావాలి? గజెటెడ్ ఆఫీసర్ కూతురు కోతైనా సరే తెలుగు ప్రొఫెసర్లు పెళ్లాడతారు. చిట్టికి ఇంకా పెళ్లి కాకపోవడం జీర్ణించుకుపోయిన నాలో దురుద్దేశాలను రేపుతున్నది. చిట్టికి ఇంకా పెళ్లి కాకపోవడం తెలుగు యువకుల రసజ్ఞత, దారిద్ర్యాన్ని వెల్లడిస్తున్నది. చిట్టికి ఇంకా వివాహం కాలేదు. నాకు నలుగురు సంతానం. ఇప్పుడు చిట్టికి ఇరవై ఒకటో ఏడు నిండిపోయింది. చిట్టి నా పెళ్ళాం కన్నా మూడేళ్లు పెద్ద. ఇది ఊహాఊర్వశి అనేటటువంటి కథ. ఈ కథ భారతి మాసపత్రికలో మార్చి నెలలో పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో తొలిసారిగా అచ్చు.